హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? సమ్మర్ వచ్చేసింది, వడియాలు పెట్టుకోవాలి కదండి. దానికోసం నేను ఒక హాఫ్ కేజీ సగ్గుబియ్యం తీసుకున్నాను. అంటే 2 గ్లాసులు వచ్చాయండి కొలత ప్రకారం అయితే. వాటిని శుభ్రంగా నీళ్లు పోసేసి కడిగి పక్కన పెట్టుకోవాలండి. అందులో ఒక గ్లాసు సగ్గుబియ్యానికి 8 గ్లాసులు నీళ్లు పోసుకోవాలండి. అంటే సగ్గుబియ్యాన్ని బట్టి ఉంటుంది. నేనైతే నైట్ టైము ఒక 2 గ్లాసెస్కి 4 గ్లాస్ వాటర్ పోసి నేను నానబెట్టేశానండి. తెల్లారి చూసారా ఎంత బాగా నాని తొందరగా ఉడుకుతుందండి ఇలా నానబెట్టుకోవటం మూలాన. ఇప్పుడు నిన్న రాత్రి 4 గ్లాసులు వాడాం కాబట్టి ఇప్పుడు 12 గ్లాసెస్ పోసుకోవాలండి. పోసి పొయ్యి మీద పెట్టి అవి కాగనివ్వాలి. అవి కాగే లోపల మనం పచ్చిమిరకాయలు మిక్స్ చేసుకుందాం. జీలకర్ర తీసుకొని కొంచెం వేసుకోవాలండి. అలానే నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి వేసుకోవటం వల్ల టేస్ట్ బాగుంటుంది. పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా కలిపేద్దామండి. తగినంత ఉప్పు వేసుకోవాలండి. నీళ్ళు ఎక్కువ ఉన్నాయి కదా అని ఉప్పు ఎక్కువ వేసామంటే ఉప్పుగా ఉంటాయి వడియాలు, తక్కువ వేసుకోవాలి. ఇప్పుడు నానబెట్టిన సగ్గుబియ్యం కూడా అందులో వేసి కలదిప్పాలండి. లేదంటే అడుగంటే కింద మాడిపోతుంది, అంతా కిందకి అయిపోయి. చూసారా కొంచెం కొంచెం దగ్గర పడుతుంది, తొందరగానే ఉడుకుతుందండి ఇది. మనం తిప్పుతూనే ఉండాలి అక్కడే ఉండి. చూసారా దగ్గర పడింది, బాగా చిక్కగానే ఉందండి. సగ్గుబియ్యాన్ని బట్టి ఉంటుంది. ఉడికింది. ఇప్పుడు కట్టేశాను. పైన డాబా మీద కవర్ వేసేసి రాళ్ళు పెట్టేశాను. మనకి ఎంత కావాలో అంత గిన్నెలోకి తీసుకొని మూత పెట్టేయాలండి. లేదంటే చల్లారిపోయిందంటే ఇంకా దగ్గరకు అవుతుంది, వడియాలు పట్టడానికి రాదు. ఇప్పుడు వీటిని స్పూన్తో వీడియోలో చూపించిన విధంగా పెట్టాలండి. చూసారా మొత్తం పెట్టేశాను. ఈవినింగ్ కల్లా ఇలా అయిపోయిందండి. మొత్తం ఊడదీసి ఇదిగో ఇలా.